ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరగబోయే ఎన్నికల్లో పిఠాపురం అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేస్తానని ప్రకటించిన జనసేన అధినేత pawan kalyan గారు ఆ ప్రకటన తర్వాత తొలిసారి పిఠాపురం పర్యటనకు సిద్ధమవుతున్నారు. వచ్చే వారంలో పిఠాపురంలో పవన్ పర్యటిస్తారని జనసేన శ్రేణులు చెబుతూ ఉన్నాయి. నియోజకవర్గానికి చెందిన 3 మండలాలు, 2 మున్సిపాలిటీలకు చెందిన పార్టీ నేతలు, ముఖ్య కార్యకర్తలతో సమావేశం కానున్నారట పవన్. పోటీ చేస్తానని ప్రకటించిన తరువాత తొలిసారి నియోజకవర్గానికి pawan kalyan గారు వస్తుండడంతో అంతా ఆసక్తికరంగా మారిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా పిఠాపురానికి pawan kalyan గారు వారాహి వాహనంతో ఎంట్రీ ఎవరున్నారట. ఈ వారాహి వాహనం చుట్టూ దాదాపు 5 లక్షల మందితో బిగ్ ఎంట్రీ ఇస్తారట పవర్ స్టార్ pawan kalyan గారు. దీంతో ఒక్కసారిగా ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు దద్దరిల్లున్నాయట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇకపోతే pawan kalyan గారు పిఠాపురం పర్యటనలో ఇతర పార్టీలకు చెందిన నేతలు, కార్యకర్తలతో పెద్ద సంఖ్యలో జనసేన పార్టీలో చేరతారని తెలుస్తోంది. మరోవైపు సమావేశంలో కేవలం నియోజకవర్గానికి చెందిన పార్టీ కేడర్ మాత్రమే పాల్గొనేలా ఏర్పాట్లు చేస్తున్నారట. నియోజకవర్గంలో ఉన్న సమస్యలు, పెండింగ్లో ఉన్న పనులపై దృష్టి సారించనున్న pawan kalyan వాటిపై ప్రత్యేకంగా చర్చిస్తారని తెలుస్తోంది. ఇక గ్రామాల వారీగా ప్రచారంపై దృష్టి పెట్టాలని స్థానిక నాయకత్వానికి ఇప్పటికే సూచనలు వచ్చాయట. మొత్తంగా pawan kalyan గారి తొలి పర్యటనలో కేవలం జనసేన నేతలతో సమావేశాలకే పరిమితం కానున్నారట.